South India star heroine Samantha social మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన సినిమాల గురించి అప్డేట్స్ మాత్రమే కాకుండా వ్యక్తిగత జీవితాన్ని కూడా పంచుకుంటుంది. ఇటీవల తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో Samantha తన ప్రసిద్ధ ఇంగ్లీష్ పోయం ఇఫ్ను షేర్ చేసింది. ఈ పద్యం రుడ్యార్డ్ కిప్లింగ్ రాసింది మరియు Samantha తన జీవితంలో కష్టకాలంలో ఈ పద్యం తనకు ఎంతో గైడెన్స్ ఇస్తుందంటూ కూడా పేర్కొంది. ఈ పద్యం ఎప్పుడూ నా జీవితానికి ఒక గైడింగ్ లైట్ లాగా నిలిచింది. అందుకే ఈరోజు ఈ పద్యాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను అని Samantha తన పోస్ట్లో చెప్పింది. ఈ పోయం గురించి Samantha చేసిన వ్యాఖ్యలు గందరగోళాలను ఎదుర్కొంటున్నప్పటికీ ప్రశాంతంగా ఉండడాన్ని, సమగ్రతను కాపాడుకోవడాన్ని మరియు హేతుబద్ధమైన ఆలోచనలను కొనసాగించడాన్ని ప్రోత్సహిస్తాయి. ఇది సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడం, గెలుపోటములను ఒకేలా చూడటం మరియు శాంతిని కలిగి ఉండాలని సూచిస్తుంది. అయితే Samantha ఈ పోయంను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన సమయంలో తన మాజీ భర్త Naga Chaitanya మరియు shobhita ధూళిపాల పెళ్లి వివాహంపై చర్చలు జరుగుతున్నాయి. దీంతో ఫ్యాన్స్ రకరకాల కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. మరి Samantha పెట్టిన ఈ పోస్టుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.